నమస్తే, నేను మీర్జలపరాజు, పందిర్తి నియోజకవర్గం, జనసేన పార్టీ. పవన్ కళ్యాణ్ గారు ఒక కులానికి, ఒక ప్రాంతానికి, ఒక మతానికి సంబంధించిన వ్యక్తి కాదు. ఆయన అలా అనుకోరు. ఆయన అభిమానించే వాళ్ళు, ఆయన సామాజిక వర్గం వాళ్ళు అనుకోవడంలో తప్పు లేదు. ఎందుకంటే ఓన్ చేసుకుంటారు కొంతమంది. అలా కూడా రాజకీయ పార్టీ పరంగా, లేకపోతే ప్రాంతం పరంగా, లేకపోతే ఆయన ఉన్న సామాజిక వర్గం పరంగా కూడా అభిమానించే వాళ్ళు ఉంటారు. అది సహజం ఏ వ్యక్తికైనా సరే. కానీ ఆయన అలా అనుకోరు, అది ఆయన తప్పు కాదు. ఆయన దేశం బాగుండాలి, సమాజం బాగుండాలి, జాతీయవాదంతో ఆలోచించే ఒక మహోన్నత వ్యక్తి, గొప్ప వ్యక్తిత్వం గల గొప్ప లీడర్. అందుకే ఎన్నో అవమానాలను, కష్టాలను, నష్టాలను భరించి ఈరోజు జనసేన పార్టీ అని స్థాపించి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు. ఆయన ఏదో మన రాజుల సభలో ఏదో కోనసీమకి తెలంగాణ దిష్టి తగిలిందని ఒక దిష్టి అని ఒక మాట మాట్లాడినందుకు ఈరోజు ఆయన సినిమాలని ఆడినవ్వు, ఆయన కబ ఆయన అంతు చూస్తామని చాలా ప్ర ఎంతో పగడ్బాలు ప్రగల్భాలు పలుకుతున్నారు. తెలంగాణ కాంగ్రెస్ నాయకులు అయితేనేమి, బీఆర్ఎస్ నాయకులు అయితేనేమి, ఇతరత్ర కొంతమంది చోటమోటా నాయకులు కూడా. అంటే వాళ్ళకు చెప్పేది ఏంటంటే, వచ్చేది భగత్ సింగ్ సినిమా వస్తుంది కనుక మీకు సత్తా ఉంటే, దమ్ము ఉంటే, మీకు చేతనైతే ఒకసారి ఆపి చూడండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఏనాడు కూడా ఆయన తెలంగాణ నైజాం నవాబ్ అంటారు. ఆయన మెగా కుటుంబంకి కంచుకోట. అక్కడ మెగా కుటుంబం ప్రజల పట్ల ఎలాగుంటుంది అని అందరికీ తెలిసిందే. అందుకే వాళ్ళకు కోట్ల కోట్ల మంది అభిమానులను సంపాదించుకున్నారు, మనుషులు సంపాదించుకున్నారు, గుండెల్లో పదిలమైన స్థానాన్ని సంపాదించుకున్నారు. ఏదో రాజకీయ పబ్బం గడుపుదామని, రాజకీయంగా మైలేజ్ పొందుదామని ఎప్పటి నుండో ఇలాంటి వేషాలు వేస్తున్న వాళ్ళకి అవి పగటికలలుగానే మిగిలిపోతే తప్ప మరొకటి అయితే కాదు. పవన్ కళ్యాణ్ గారు క్షమాపణలు చెప్పాలంట. ఆయన ప్రాణం పోయినా సరే మాత్రం చెప్పరు. ఆయన గురించి తెలిసిన వాళ్ళు కూడా తెలుసు. ఈరోజు అలా మాట్లాడి ఏదో మీడియా అడుగుతుంది కదా అని ఉత్సాహంతో మాట్లాడిన వాళ్ళకి కూడా, కోమటిరెడ్డి ఇలాంటి వాళ్ళకి కూడా తెలుసు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి సారీ చెప్పడు. ఎందుకంటే ఆయన తప్పు మాట్లాడలేదు కనుక. ఆయన గతంలోనే రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో కూడా ఇదే స్టేట్మెంట్ ఇచ్చారు. మరి అప్పుడు లేవని నోర్లు ఈ రోజు ఎందుకు లేవనెత్తుతున్నాయి అంటే అక్కడ ఏదో తప్పు జరుగుతుంది, మ్యాటర్ని డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో కాకపోతే ఇంకోటి ఏముంది. అలాగే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన నాయకుడిగాను లేకపోతే ఒక వ్యక్తిగాను పరిగణిస్తే తెలంగాణకి ఎన్నిసార్లు ఎన్ని కోట్ల రూపాయలు దానం చేశారు, కేరళకి ఎన్ని వరదలు వచ్చినప్పుడు ఎన్నిసార్లు దానం చేశారు, ఎన్ని కోట్ల రూపాయలు దానం చేశారు, అలాగే చెన్నైకి ఎన్నిసార్లు సహాయం చేశారు, అలాగే సైనిక దళానికి భారతదేశానికి ఎన్ని ఎన్ని కోట్ల రూపాయలు దానం చేశారు. అంటే ఆయనకి అలాంటి భావం ఉంటే, జాతీయ భావం లేకపోతే ఈయన ఎందుకు ఇన్ని కోట్ల రూపాయలు దానం చేస్తారు? అలాగే మెగా కుటుంబం ఎన్ని దాన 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 ధర్మాలు చేస్తున్నారు. అంటే ఈరోజు తెలంగాణ నాయకులు దిష్టి తగిలిందనే మాటకే మీరు ఎంత హట్ అయిపోయి ఏదో దాన్ని రాజకీయంగా మైలేజ్గా చేయాలని అనుకున్న కొంతమంది మాత్రమే, అన్ని వాళ్ళు మాత్రమే అంటున్నాను, అందరినీ కూడా కాదు. అలాంటప్పుడు ఆంధ్ర రాష్ట్ర తిని బండరాలను అంటే బిర్యానీ కూడా వెక్కిరించారు, పే పేడ అన్నారు కేటీఆర్ గారు, కేసీఆర్ గారు. అలాగే కోనసీమ కోసం కేటీఆర్ గారు, కేసీఆర్ గారు, కవిత గారు పదే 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 మాట్లాడుతూ అలాంటి సందర్భంలో మాత్రమే వాళ్ళు ఉచ్చరిస్తూ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు తప్ప, ఎందుకంటే తెలంగాణ నాయకులు మాట్లాడారు కోనసీమ కోసం.
అందుకే ఆ సమయంలోనే అలా మాట్లాడారు తప్ప మరొక ఉద్దేశం అయితే కాదు. అలాగే హరీష్ రావు ఆంధ్రలో అయితే అమ్మని ఆలిని తర్వాత దొంగలని కూడా తిట్టారు ఈ కేటీ తెలంగాణ నాయకులు. మరి ఈ ఆంధ్ర ప్రజలు నిజంగా మనోభావాలు దెబ్బతిని, లేకపోతే వాళ్ళు తెలుగు వాళ్ళు తెలంగాణ వాళ్ళు మా తెలుగు వాళ్ళు కాదు మా సోదరభావంతో లేదు అలా ఇలా అనుకుంటే ఇళ్లలో దూరి తన్నాలే. ఎన్నిసార్లు ఎన్ని గొడవలు జరగాలి, ఎన్ని ఉద్యమాలు జరగాలి. కానీ మా ఆంధ్ర ప్రజలు కానీ అంటే తెలంగాణ ప్రజలు అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా ఉన్నతమైన ఆలోచన కలిగిన వాళ్ళు. వాళ్ళు ఈరోజు చైతన్యం పొందారు, ఎందుకు చదువుకుంటున్నారు, సొసైటీలోని బాగా అప్డేట్ అయ్యారు. ఈ రాజకీయ నాయకులు మాట్లాడే వాళ్ళ రాజకీయ నాయకులు ఎత్తుగడలు మైలేజ్ కోసం మాట్లాడే ఉచ్చులో పడకుండా ఉచ్చులో పడకుండా వాళ్ళు ఉన్నతంగా ఆలోచించి వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు. కొంతమంది నాయకులు రాజకీయ పబ్బం గడుపుకోవడానికి ఈరోజు ఏదో దాన్ని పైకి తీసుకొచ్చి దాన్ని ఏదో చేసేయాలనే ఉద్దేశంతో తప్ప మరొకటి అయితే కాదు. పవన్ కళ్యాణ్ గారిని బెదిరించాలనుకుంటే ఆయన బెదిరే వ్యక్తి కాదు, ఆయన ముందుకెళ్లే వ్యక్తి. మీరు ఒక అడుగు వేస్తే ఆయన వంద అడుగులు ముందుకేస్తారు. ఎందుకంటే గత చరిత్ర చెప్తుంది. జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. ఈరోజు పేరు నాని ఏదో ప్రెస్ ప్రెస్ మీట్ పెట్టేసి ఆయన మాజీ మంత్రి హోదాలో ఉంటూ ఆయన హావభావాలని ఏదో ఏదో చో చో చాలా అసభ్యకరంగా మాట్లాడుతూ ప్రెస్ మీట్ ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఆ టీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కోమటిరెడ్డి గారిని అక్కడ సినిమాటోగ్రఫీ మంత్రి, ఆయన ఒక మంత్రిని కూడా కూడా ఆయన ఒక పిచ్చి మంత్రి అని మా సంబోధిస్తూ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిని అలాగే చంద్రబాబు నాయుడు గారిని నారా లోకేష్ గారు వెళ్ళే ఫ్లైట్ విమానాలు కూలిపోవాలని మాట్లాడుతున్నారు. అంటే ఆయన మానసికంగా ఎంత కుమిలిపోయారు, ఎంత మానసిక రోగిగా పరిస్థితిలో ఉన్నారనేది మనం అర్థం చేసుకున్నాం ఈరోజు. అందుకే ప్రజలు ప్రతిపక్ష హోదా లేకుండా చేశారేమో అనిపిస్తుంది. ఇలాంటి వాళ్ళకి మళ్ళీ అధికారం ఇస్తే వీళ్ళ ఆలోచన చూడండి, ఎవరైనా సరే నెక్స్ట్ ఎలాగా ఎలా మనం గెలవాలి, ఈ ఎన్డీఏ కూటమి చేస్తున్న అసమర్థ పరిపాలన మనం ఎలా ఒకరు తప్పులు చేస్తే ఎలా ఎదుర్కోవాలి, ప్రజలకు దృష్టికి తీసుకెళ్ళాలి, ఎలా పోరాటం చేయాలని ఆలోచించాలి తప్ప ఇలాంటి నీ దిగజారుడు రాజకీయాలు చేస్తే మాత్రం ప్రజలందరూ చూస్తున్నారు. ప్రతి ఒక్కరి చేతిలో స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి. మీ సాక్షి లాంటి అనుకూల మీడియాలోని ఏదో చెప్పేస్తే డబ్బా కొట్టుకుంటే సరిపోదు. ప్రతి ఒక్కరు కూడా ఏది వాస్తవం ఏది అవాస్తవం అనేది చూస్తున్నారు. రోజులు మారిపోయాయి, ఇప్పటికైనా సరే మారాలి వాళ్ళ బుద్ధి. అలాగే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఆ దిష్టి అనే మాట ఏదో ఉచ్చరిస్తూ మాట్లాడితే ఈరోజు మనోభావాలు దెబ్బతినేసి అంటున్నారు. తెలంగాణ వాళ్ళు ఏదో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఏదో విగ్రహం పెడితే పెట్టని నన్ను వారు తెలుగు అని చెప్తున్నారు. మరి పింగళి వెంకట జాతీయ పతాకాన్ని రూపకల్పన చేశారు. మరి అలాంటప్పుడు ఆ జెండాని ఎలాగా ఎగరవేస్తున్నారు? హుస్సేన్ సాగర్లోని బుద్ధుడి విగ్రహం ఉంది, ఎలాగా మరి దాన్ని తీసేస్తారా? అలాగే జాతీయ నాయకులు మిగతా రాష్ట్ర నాయకులకి సంబంధించిన తెలంగాణలో చాలా ఉన్నాయి, అవన్నీ తీసేస్తారా? అవన్నీ లేకుండా చేసేస్తారా? ఇంగ్లీష్ వాడు ఎవడో కనిపెట్టిన వస్తువులు ఉన్నాయి, బల్బు కానీ ఇలా ఫోన్ కానీ ఇలాంటివన్నీ చాలా ఉన్నాయి, అవన్నీ వాడకమనేస్తారా? అంటే మన పిచ్చి మన వెర్రి కాకపోతే మారాలి, మారాలి, ఉన్నతంగా ఆలోచించాలి. నాయకులైన వాళ్ళు ప్రజల్ని ఒక మంచి మార్గంలో తీసుకెళ్ళాలి, చెడు మార్గంలో కాకుండా. రాజకీయాలు చేయండి, తప్పులేదు. కోనసీమకి తెలంగాణ దిష్టి తగిలింది అన్నారు, మీకు నేను చేతనైతే ఏం చేయాలి? ఇగో మన తెలంగాణ తెలంగాణ నుండి మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి తెలంగాణ విడిపోయి మీకు మేము ఇంత అభివృద్ధి చెందాము, మా ఆంధ్ర మా తెలంగాణ ఇంత అభివృద్ధి చేసుకుని మీరేం చేశారు? రెండు వేల పద్నాలుగు నుండి మీరేం చేశారు? మీరే అభివృద్ధి చేశారు. మీరు చేతకాక, మీరు పరిపాలన చేతకాక మా పైన ఏడుస్తున్నారని మీరు కౌంటర్ ఇస్తే సరిపోయేది. కానీ అది కాకుండా వేరేలాగా ఇస్తున్నారు. అది అసమర్థత పాలనకే నిదర్శనం అవుతుంది తెలంగాణ కాంగ్రెస్ నాయకులు కానీ మిగతా వాళ్ళు కానీ. ఈరోజు రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో కానీ తెలంగాణ తెలంగాణ విడిపోయారు, ఆంధ్ర రాష్ట్రం తెలంగాణ విడిపోయిన కారణం ఏంటి? ఆంధ్ర నాయకులు దోచుకుంటున్నారు, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు మా వనరులను తీసుకెళ్ళిపోతున్నారు, ఇదే కదా మీరు గొగ్గోలు పెట్టింది. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఎలా ఉందంటే ఆనాడు కాంగ్రెస్ చేసిన విభజనలో విభజన హామీలు లేవు, ఆ ఇప్పుడు చెప్పుకోదగ్గ రాజధాని లేదు, అతలాకుతలం అయిపోయింది. మీ రెవెన్యూ బాగుంది, అభివృద్ధిలోని ముందుకు వెళ్తుంది. ఒక విధంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్తో పోల్చుకుంటే తెలంగాణ బాగుంది. ఈరోజు ఆంధ్రప్రదేశే కాంగ్రెస్ చేసిన పాపిష్టి పనికి ఈరోజు ఇప్పటికి కూడా చాలామంది కష్టాలు పడుతున్నారు. ఈరోజు ఏదో నేను అనుకుంటున్నాను ఏంటంటే అక్కడ కోమటిరెడ్డి అనే వ్యక్తి సీఎం సీఎం పదవి కోసం చాలా ఎన్నో పన్నాగాలు పన్నారు. ఇది అందరికీ తెలిసిందే, అందరికీ తెలిసిందే. ఏమో రేవంత్ రెడ్డి గారిని సీఎం కుర్చీ నుండి దించాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారిని రెచ్చగొడుతున్నారేమో, ఆయన అభిమానులందరూ అక్కడ యాంటీ అవి మళ్ళీ ఏదో కాంగ్రెస్ని ఆ రేవంత్ రెడ్డిని కూల్చాలని చూస్తున్నారేమో, ఇది ఒక అతిగడ అవ్వచ్చేమో, ఇలా కూడా ఉంది కదా. ఆ రోజు ఏంటంటే పదేళ్ల కేసీఆర్ పరిపాలన ప్రజల పట్ల అసహనంతోనో లేకపోతే ఆ రోజు బీజేపీ ఒక హైలోకి వెళ్ళిన సమయంలో నాకు బీజేపీ అధిష్టానం తీసుకున్న నిర్ణయం వల్ల బీజేపీ డౌన్ అవ్వడం వల్ల ఆ రోజు కాంగ్రెస్కి ఈరోజు మొన్న ఎన్నికల్లోని అధికారం ఇచ్చారు తప్ప మరొకటి అయితే కాదు. అలాగే రేవంత్ రెడ్డి అనే వ్యక్తి వలన కొన్ని ఓట్లు పడ్డాయి, ఆయన చరిస్మా వలన కూడా, ఆయన కష్టపడే విధానం వల్ల. లేకపోతే కాంగ్రెస్కి అయితే అక్కడ అవకాశం ఇచ్చే అవకాశం లేదు. దేశం మొత్తం ఓడిపోతున్న సందర్భంలోని ఏదో కర్ణాటక లేకపోతే ఇలాంటి తెలంగాణ ప్రాంతంలోని ఏదో గెలిచింది. వచ్చే ఎన్నికలు అయితే మాత్రం కాంగ్రెస్ అయితే ఓడిపోతుంది హండ్రెడ్ పర్సెంట్. వచ్చేది భగత్ సింగ్ పవన్ కళ్యాణ్ గారి సినిమా, దమ్ముంటే ఆపుకోండి, మా సత్తా ఏదో చూపిస్తారు. ఖచ్చితంగా జన సైనికుల సత్తా, మెగా అభిమానుల సత్తా ఏదో చూపిస్తారు, చూస్తారు. మీకు అంతగా కుతూహలం ఉంటే మీకు తెలిసే ఉంటుంది. కావాలంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో నాయకులను అడగండి, చెప్తారు. లేకపోతే గూగుల్లోనూ లేకపోతే యూట్యూబ్లోనే చెక్ చేసుకోండి. పవన్ కళ్యాణ్ గారి స్టేట్మెంట్ అవసరమైతే సినిమాలు ఓటీటీలో రిలీజ్ చేస్తారు. ఏం పీకుతారు? ఏమీ చేయలేరు. సినిమాలు ఏదో ఆపేద్దాం, ఆయన సినిమాల మీద బ్రతికే వ్యక్తి కాదు, అవసరం జీవనోపాధి కోసం తప్ప మరొకటి అయితే కాదు. ఆయన ఓటీటీలో చేసినా సరే సినిమా అభిమానులు చూస్తారు. తెలంగాణ వాళ్ళకే నష్టము, మిగతా అక్కడ ఉన్న అభిమానులకి వాళ్ళ ఆ ఒత్తిడి వల్ల అసహనంతోనే రగిలిపోయి కాంగ్రెస్ ప్రభుత్వం కూల్చినా కూల్చేస్తారు. అక్కడ ఉన్న స్టేట్మెంట్లు ఇవే వస్తున్నాయి, ఖచ్చితంగా చూడండి. జై హింద్.